அந்த பாத்திரியுத்தே போட்டாங்க மாஸ்டர் ரெண்டு நேர இரவாய் ரெண்டு ரேப்போஜு ஆயந்திரம் గురించి మేము పోస్టర్లు రిలీజ్ చేసి రాష్ట్రానికి కార్యక్రమానికి అడుగు వెళ్తాం రేపటి రోజు రెండు సంవత్సరాలు క్రితం మార్చల్ అగ్నిగుండంగా రేపటి రోజులు గుర్తుంచుకోండి అలాగే మరుసటి సంవత్సరం కూడా మేము నర్సిటీ కళ్యాణ మండపంలో శని క్రిస్మస్ సెలబ్రేషన్ చేయాలనుకుంటే దానికి సిమెంట్ రోడ్ వేసి కంపల్సరీ కానీ ఈరోజు ఈ పల్నాడు ఎన్నికల అనంతరం మంది కూడా అసలు మార్చిలో ఏమవుతుంది అని చెప్పేసి భయంలో గురయ్యారు ఇప్పటికే రాయలసీమ కావచ్చు తెలంగాణలో కావచ్చు మాట్లాడే ఎందుకు ఎంత ప్రశాంతంగా ఉంది అనేది ఒక పెద్ద చర్చనీయ అది మా నాయకుడు నాకు నేర్పిన ఈ తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు మాట్లాడారు సమాజమే దేవాలయం ప్రజలే దేవుడు అది అర్థం చేసుకుంటే ఎంత లోటు సమాజాన్ని దేవాలయ ప్రజలు దేవుళ్ళుగా భావించిన గొప్ప వ్యక్తి స్థాపించిన పార్టీ ఉంటారు ఇప్పుడు ఏ గోడకుడు చెప్పినా మరి ఒక దేవాలయం అంటే సమాజం కూడా దేవాలయం లాగా ఉండాలి మనం కట్టి నాలుగు కాదు సమాజం మొత్తం కూడా దేవాలయంగా ఉండాలని మరి ఆలోచించే మహోన్నతమైన వ్యక్తి అన్న వ్యక్తి అలాంటి మహోన్నతమైన వ్యక్తి స్థాపించిన పార్టీలో అనేక సంస్కారాలకి అది ఆర్జుడు అన్న ఎందుకంటే ఈరోజు చాలామంది మర్చిపో అగైన్ పట్వారి వ్యవస్థ ఆ మున్సబు ఆ కరణం వస్తుంటే మీరు బాధించరా అని చెప్పి సంతలో తొందర చెప్పులు పెట్టుకొని నిలబడే సమాజంలో నుంచే ఈరోజు సమ సమాజం వైపు నడిపిస్తున్న దానికి బాట వేసిన వ్యక్తి అన్న కొద్దిగా అంతేకాదు ఆ రోజు ప్రాథమిక అవసరాలు చాలా ఇబ్బందులుగా ఉన్నాయన్నమాట మీద ఈ ప్రాథమిక అవసరాలను భావించి మళ్ళీ దేశంలోనే మొట్టమొదటిసారిగా ఎలా కాలం వస్తే చిక్కు పిక్కు మంటే దిగుసాలు తగలబడతాయని ప్రయాణించి మొత్తమరైనా మళ్ళీ భద్రంగా ఉండాలని చెప్పేసి దేశంలో మొట్టమొదటి పట్టాలు వ్యక్తి శ్రీకాలు రెండు రూపాయలకి కిలో బియాన్ని శ్రీకారం ఆ రోజు మరి శరీరాన్ని దాచుకోవడానికి పక్కలు కూడా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితుల్లో మరి జనతా వస్త్రాలు ఆస్తు కొనుగోలు చేసి తేడా ప్రజలు కనిపించారు ఆయన ఆగలేదు సమాజంలో అందరూ సమానంగా ఉండాలి అని చెప్పి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తీసుకోవాలి ఈరోజు చాలా మంది సామాజిక న్యాయం గురించి చెప్పవచ్చు ఆ రోజు రాజ్యుడు సమాజంలో ఇన్ని మార్పులకు శ్రీకారం దొరుకుతున్న వ్యక్తి బహుశా భారతదేశంలో ఎవరు లేకపోవచ్చు కూడా స్థానిక సంస్థల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అన్ని వర్గాల కూడా రిజర్వేషన్ తీసుకొచ్చి వాళ్ళకు రాజ్యాధికారం కల్పించారు ఎక్కడున్నా ఆ ఊర్లో ఎవరు పెద్ద ఉన్నారో వాళ్ళే అధికారం ఈరోజు ఎంతో కొంత వాటిని కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ అధికారాన్ని ఇచ్చేస్తున్నారని చెప్పలేదు కానీ మరి ఒక గౌరవమైన స్థానం ఒక పది మంది ముందు ఒక అధికారి ముందు అలాగే ఒక శాసనసభ్యులుగా ఒక మండల ప్రెసిడెంట్గా ఒక ఎస్పీటీసీగా సమాజంలో నిరాధారణకు గురైన వర్గానికి మరి అవకాశం కల్పించే అన్నారు ఎన్టీ రామారావు ఇప్పుడు ఈరోజు మరి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆస్తిలో ఆడబిడ్డకి మరి ఆస్తి హక్కు కల్పించారు సమాన హక్కు కల్పించారు మరి తర్వాత చంద్రబాబు నాయుడు గారు అనేక సంస్కారం తీసుకువచ్చారు అంటే ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ చూపిన మాటలు నడుస్తుంది తప్ప కాలాంగమైన మార్పులు తప్పితే ఎప్పుడూ ఆ పెద్ద చూపిన మాటలు తెలుగుదేశం పార్టీ నడుస్తూ వస్తాం